రెండు వేల పంతొమ్మిదిలో అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసి ఆయనకి తనదైన శైలిలో ఇన్పుట్లు ఇచ్చి ఆయన్ని గెలిపించి అందలం ఎక్కించిన prashant kishor ఇంత హడావిడిగా చంద్రబాబు నాయుడిని కలవటం, అది కూడా ఎలక్షన్కి మూడు నెలల ముందే కలవటం, ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఫిబ్రవరి పదిహేను వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. అంటే దాదాపు రెండు నెలలు ఉందేమో ఎలక్షన్కి, ఏపీ ఎలక్షన్కి ఎగ్జాక్ట్గా అరవై టు తొంభై రోజులు ఉంది. ఈ టైంలో చంద్రబాబు నాయుడిని prashant kishor కలవటం వెనక టీడీపీ ఒక కొత్త భాష్యాన్ని చెప్తుంది. చంద్రబాబు నాయుడిని ఆయన కలవటం వెనక జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్కి చేసినటువంటి అన్యాయం ఉందని, ఆవేదన ఉందని, ఆయన్ని అవమానపరిచారని, అవమానం తట్టుకోలేకే ఆయన టైం కోసం వెయిట్ చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టారనే మాట వినిపిస్తుంది. నిజానికి ఆ అవమానం ఏంటి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఈయన వల్లే గెలిచానని పలు సందర్భాల్లో తన తన గణం ముందు, తన గ్రూప్స్ ముందు, తన బలగం ముందు కూడా ఒప్పుకున్నారు. కొన్ని కొన్నిసార్లు స్టేజీల మీద కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి prashant kishor గురించి పాజిటివ్గా. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్టార్ట్ అయిన కొన్నాళ్ళకి ఐపాక్ని వదిలి ఐపాక్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టి తనదైన శైలిలో తాను పొలిటికల్ కెరీర్ కోసం ముందుకు వెళ్ళిపోయినటువంటి ప్రశాంత్ కిషోర్కి అక్కడక్కడ సలహాలు ఇచ్చేటువంటి ఆ వెసులుబాటుని, అంటే నిజానికి ఇది జగన్కే వెసులుబాటు, ఆయన పొలిటికల్గా బిజీగా ఉండి కూడా జగన్కి సలహాలు ఇవ్వటం అంటే అది స్ట్రాటజిస్ట్గా కాకుండా ఒక స్నేహితుడిగా ఆయన చేసినటువంటి ఒక అంగీకారం అనుకోవచ్చు. సో ఆ అంగీకారంతో prashant kishor అక్కడక్కడ జగన్కి సలహాలు ఇవ్వటం మొదలుపెట్టిన క్రమంలో జగన్ అండ్ prashant kishor మధ్య క్లాష్ వచ్చిందని చెప్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసిన సమయంలో, అట్లాగే మూడు రాజధానుల అంశంలో, ఈ రెండు అంశాల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్కి క్లాష్ వచ్చిందని, అప్పటి నుంచి కూడా ఆయన ప్రతిపక్షాలని వ్యక్తిగతంగా టార్గెట్ చేయొద్దు, టార్గెటెడ్ రాజకీయాలు, పొలిటికల్ వెండెట్టాలు, అంటే కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం అనేటువంటి అంశం కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రశాంత్ కిషోర్కి నచ్చని అంశాలే జగన్ చేసుకుంటూ వెళ్ళారని, ఆయన మొదటి నుంచి కూడా రానున్న ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని పాలన పరి పరిపాలించాలి తప్ప వ్యక్తిగత లెవెల్కి వెళ్ళొద్దు, జనాన్ని ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేరు, చంద్రబాబు నాయుడిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయొద్దు, భువనేశ్వర్ విషయంలో కూడా ఇట్లాగే చేయొద్దు అనే, అట్లాగే మూడు రాజధానుల అంశాన్ని కూడా జనాలు ఒప్పుకోలేరు అనే విషయాన్ని ఎప్పటికప్పుడు prashant kishor చెప్తున్నా వాటిని జగన్ పట్టించుకోకపోవడం, తాను కేవలం సోషల్ మీడియా వరకే లిమిట్ అయి ఉండాలని జగన్ నుంచి సందేశం రావడంతో అప్పటి నుంచి దూరమైన prashant kishor జగన్కి కరెక్ట్ దెబ్బ కొట్టడం కోసం టైం కోసం వెయిట్ చేశాడని, సరిగ్గా అరవై టు తొంభై రోజులు ఉండగా ఏపీ ఎలక్షన్కి సరైన దెబ్బని చంద్రబాబు రూపంలో ఆయన తీసుకుని కొట్టబోతున్నారని తెలుస్తోంది. అయితే రీసెంట్గా చంద్రబాబు నాయుడిని కలిసినటువంటి prashant kishor కొద్ది రోజుల్లో వైసీపీకి సంబంధించిన అసంతృప్తి ఎమ్మెల్యేల లిస్టుని చంద్రబాబు చేతిలో పెట్టబోతున్నారని, ఎంతమంది వైసీపీ నుంచి టీడీపీకి సిట్టింగ్లో ఉండి మరీ వలస రావడానికి ఎలక్షన్కి ఒక్క నెల ముందు రావడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళ లిస్టుని తీసుకువచ్చి చంద్రబాబు చేతికి అంగీకారం తెలిపిన వాళ్ళ లిస్టు, ఇదేమి వాళ్ళు మారితే మారొచ్చు, అట్లాంటి వాళ్ళు మీరు వెళ్ళి చూసుకోండి అనే లిస్ట్ కాదు. మారటానికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వరని కన్ఫర్మ్ చేసుకుని జగన్ మీద తిరగబడ్డానికి ఉన్న సిద్ధంగా ఉన్న రెబెల్ ఎమ్మెల్యేల లిస్టుని చంద్రబాబు చేతిలో పెట్టడానికి prashant kishor అంగీకారం తెలిపారని, ఈ విషయాలన్నీ మాట్లాడడానికి, దీంతోపాటు జగన్ని గద్దె నుంచి దించాలంటే ఒక పది టాప్ పాయింట్లు ఇవన్నీ కూడా చెప్పి ఇట్లా మీరు చేస్తే కనుక గెలవడం గ్యారంటీ అనే విషయాన్ని, ఇవన్నీ ఈ రకరకాల అంశాలను మాట్లాడడం కోసమే prashant kishor ఇంత హడావిడిగా ప్రైవేట్ జెట్లో లోకేష్ని వెంటబెట్టుకుని మరీ వచ్చారనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. అట్లాగే prashant kishor కేవలం ఇక్కడ వరకే లిమిట్ అవ్వకుండా chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకి పొలిటికల్ సలహాదారుగా ఉంటానని మాట ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ జరిగేలోపు, ఏపీ ఎలక్షన్ ఒక వంద రోజులు ఉందనుకుంటే ఈ వంద రోజుల్లో ప్రతి పదిహేను రోజులకి prashant kishor మరియు chandrababu naidu మధ్య భేటీ ఉండబోతుందని, వీళ్ళిద్దరూ ఎక్కువ ఎక్కువ సార్లు కలవబోతున్నారని, ఎక్కువ కాలం దీని మీద డిస్కషన్స్ చేయబోతున్నారని మనకి వార్తలు వస్తున్నాయి. సో prashant kishor గనక chandrababu naidu వెనక స్ట్రాంగ్గా నిలబడితే చంద్రబాబు గెలుస్తారని మీరు అనుకుంటున్నారా, గెలవరని మీరు అనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. మీకున్నటువంటి నాలెడ్జ్ను ఉపయోగించి కామెంట్ చేయండి. చంద్రబాబు will win లేదా ప్రశాంత్ జగన్ will win అని కామెంట్ చేయండి. మీకు కొంచెం టైం ఉంటే ఈ మొత్తం అంశం మీద కొంచెం క్లుప్తంగా కామెంట్లో మీకు అభిప్రాయాన్ని కొంచెం ఎక్కువగా చెప్పడానికి ట్రై చేయండి.